అమ్మా, నువ్వు అనవసరంగా దిగులు పడుతున్నావు. పొద్దున సాయి వివరంగా చెప్పారుగా, అంతా మంచే జరుగుతుందిలే.
అలాగా? మరి ఆకాశంలో సంకేతమిచ్చి సాయి అందరినీ పిలిచారుగా, మరి అదేంటి? సాయి, ఈ వేళలో ఇవన్నీ ఎందుకు శుభ్రం చేస్తున్నావు?
బాయిజమ్మా, నా వస్తువుల్ని మెల్లమెల్లగా ఎవరికి అవసరమైనవి వాళ్లకి పంచాలనుకుంటున్నాను. ఏం తెలుసు, మళ్ళీ అవకాశం దొరుకుతుందో దొరకదో.
సాయి, ఇప్పటిదాకా అమ్మ ఒకతే దిగులు పడుతోంది. నేను అమ్మకి నచ్చ చెప్తున్నాను. కానీ ఇప్పుడు ఇప్పుడు నాకు కూడా చింత కలుగుతోంది.
తాత్యా, చింత చితిలాంటిది. అలాంటి అగ్ని మనిషి వర్తమానాన్ని భస్మం చేస్తుంది. ఒకవేళ చింత వల్ల ఏమైనా లాభం ఉంటే అప్పుడు నేనే స్వయంగా నిన్ను చింతించమని చెప్పేవాణ్ణి.
ఒకసారి నువ్వు చెప్పావు కదా, అలాంటి సమయం కూడా వస్తుందని, అప్పుడు అంతం ఆరంభం అవుతుంది అన్నా.
ఏంటి సాయి, ఆ సమయం ఇదేనా? ఆ ఆరంభం ఇదేనా?
ప్రతి అంతమూ ఒక ఆరంభమే. అంతం గురించి కాదు, ఏదైనా ఆరంభం గురించి ఆలోచించండి. అప్పుడు జీవితం ప్రతిరోజూ పండుగే.
అమ్మా, ఇదేంటి సాయి ఎందుకు ఇలా అంటున్నారు?
లేదు, వద్దు సాయి, వద్దు వద్దు సాయి. సాయి, మీరేదైతే చెప్తున్నారో, నేనేదైతే అనుకుంటున్నానో చెప్పండి సాయి, ఇదంతా ఇదంతా అసత్యం అని. అలా జరగడానికి వీల్లేదు సాయి.
తాత్యా, ఇది ఏడవాల్సిన సమయం కాదు. నువ్వు ప్రతి కార్యము ధైర్యంతో చెయ్యాలి. ఎదురయ్యే ప్రతి సమస్యని దృఢచిత్తంతో ఎదుర్కోవాలి. నీ వ్యక్తిత్వాన్ని పూర్తి స్థాయిలో పరిపక్వం చేసుకోవాలి.
వద్దు సాయి, అలా చెప్పకండి సాయి, నాకు నాకు భయం వేస్తోంది.
నేను కేవలం నిన్ను రానున్న కాలం కోసం సిద్ధం చేస్తున్నాను. ఎందుకంటే ఇదే జీవిత సత్యం. కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. ఒకవేళ మనం జీవితంలో నిరంతరం మార్పు చెందే సత్యాన్ని అర్థం చేసుకుని స్వీకరించగలిగితే నువ్వు దేన్నైనా స్వీకరించగలుగుతావు. నువ్వు నా నుంచి ఏమేమైతే నేర్చుకున్నావో దాన్ని ఉపయోగంలోకి తేవాల్సిన సమయం వచ్చింది తాత్యా.
బూటి గారు, మీరు ఎలాంటి ఇల్లు చూశారో దాన్ని వర్ణన చేయండి మీరు. నేను చిత్రం గీస్తాను.
బూటీ గారు, మీరు ఏదైతే చూశారో ఆ ఇల్లు ఇలాగే ఉందా? కానీ నాకు ఇప్పుడు కూడా దీంట్లో ఏదో వెలితిగా అనిపిస్తుంది. ఈ ఈ నమూనా పూర్తిగా లేదు. మీరు ఇంకా ఏమేమి చూశారో చెప్పండి నాకు.
నేను చూసిందంతా మీకు చెప్పేశాను దీక్షిత్ గారు. ఇంతకు మించి అయితే నాకు తెలియదు.
షిరిడి సాయి. సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమస్త జనుల చింతలు తీర్చే ద్వారకమాయి సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. నమ్మిన వారికి తోడుగా నిలచి నడిపించే శ్రీ సాయి. సమానత్వమే సర్వహితంబని తెలిపిన సాయి. మహిలో ఎన్నో మహిమలు చూపిన మహితాత్ముడు మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. ఏకాదశ సూత్రములను వసగిన దైవం మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. ద్వారకమాయి సందర్శనమే దుఃఖ నివారణ సాయి. సత్యము నీవే నిత్యము నీవే అనాథ రక్షక సాయి.
సాయి,
జీవిగా పరంజ్యోతిగా నిలిచే మా సాయి.
ఇది సాయి లీల.
షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి.
ఓం సాయిరామ్.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి, నాకు మీరీ అవకాశం ఇచ్చి నా జీవితాన్ని సఫలం చేశారు. ఇక మేము ఈ నిర్మాణ పనులు ప్రారంభించాలి. మొట్టమొదటగా స్థలం వెతకాల్సి ఉంది.
అలాగే బుటియా, ఈ పని వీలైనంత తొందరగా అయిపోవాలి. ఈ భవనం దసరా కల్లా నిర్మాణం పూర్తయిపోవాలి.
దసరా వరకా? ఇంత తొందరగా ఎలా అవుతుంది సాయి?
శ్రద్ధ, సబూరి.
కానీ సాయి, స్థలం చూడటానికి ఇంకా కొనడానికే చాలా సమయం పడుతుంది.
స్థలం నేను చూశాను, నాతో రండి. ఇదే ఆ స్థలం బుటియా. ఇక్కడే నిర్మిస్తాం నీ బుటీ నిలయం. ఈ స్థలాన్ని ఇప్పటివరకు నీకోసమే జాగ్రత్త చేసి ఉంచాను.
సాయి, ఇందుకోసమైనా మీరు ఎన్ని సంవత్సరాలు ఈ స్థలాన్ని జాగ్రత్త చేశారు?
నేను బుటియాతో చెప్పాను, నేను ఈ ఇంట్లోకి వచ్చి ఉంటాను అని. శాశ్వతంగా ఈ స్థలం నేను ఇతని కోసమే ఉంచాను. దీంట్లో వీలైనంత తొందరగా ఇంటిని నిర్మించు.
సాయి, నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, ఇక్కడ నేను ఇల్లు కడతాను, అది అతి వేగంగా.
సబ్కా మాలిక్ ఏక్.
అలా చేయకండి, దయచేసి అలా చేయకండి, అలా పడేయొద్దు.
చేయకండి, అలా చేయకండి. అయ్యో.
నేనేం చెప్పానయ్యా నీతో? సమయానికి పన్ను కట్టాలి అని. ఇప్పుడు నువ్వు పన్ను కట్టలేదు కాబట్టి నీ ఇంటిని నేను స్వాధీనం చేసుకోక తప్పదు. రా, ఈ పత్రాల మీద వేలిముద్ర వెయ్యి.
సర్కార్,
వేలిముద్ర వెయ్యలేదనుకో, అప్పుడు నీ కుటుంబం మొత్తం అనాథైపోతుంది.
ఏమండి, వద్దు, ఆగండి, అలా చెయ్యొద్దండి. ఇప్పుడు అతని ఇల్లు లాగేసుకున్నారంటే వీళ్ళెక్కడికి వెళ్తారు పాపం.
హరి ఓం. నీ హద్దుల్లో నువ్వు ఉండు రుక్మిణి. ఏయ్ వేయ్ వేలిముద్రై.
లేదు లేదు సర్కార్, నేను వేలిముద్ర వేయను.
ఏంటి వేలిముద్రయ్యవా?
సర్కార్, నేను వేలిముద్ర వేయను.
వేలిముద్ర వేయ్. ఏయ్ వేలు సరిగ్గా పెట్టు.
నేను పన్ను కడతాను సర్కార్.
ఏ సరిగ్గా పెట్టవయ్యా, పెట్టు. వద్దు ఇక్కడ. అరే ఎలా పెట్టవచ్చు?
సర్కార్, సర్కార్,
నీతో ఎలా పెట్టించాలో నాకు తెలుసు.
నేను పన్ను కడతాను సర్కార్.
పెట్ట.
సర్కార్, పక్కకి జరగండి.
గుర్తుందా కులకర్ణి సర్కార్, మీతో చెప్పాను మీ పాపాల పుట్ట నిండుతుంది అని. కానీ మీరు నా మాటలు పట్టించుకోలేదు. ఇప్పుడు మీ పాపాల పుట్ట నిండిపోయింది. మీరు రాబోయే రోజుల్లో చాలా బాధపడబోతున్నారు. ప్రతి కర్మకి ఫలితం అనుభవిస్తారు.
ఏ బైరాగి, నీ హద్దుల్లో నువ్వు ఉండడం మంచిది.
కులకర్ణి సర్కార్, అరాచకాలు చేయడం ఇకనైనా ఆపండి. ఈరోజు నేనున్నాను, అందుకే మిమ్మల్ని రక్షించటంలో సఫలమయ్యాను. రేపు అలాంటి సమయం కూడా రావచ్చు. మీకు సహాయం చేయటం కోసం నేనుండకపోవచ్చు.
ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? అయినా ఎన్నిసార్లు చెప్పాను నీకు నా పనుల్లో తల దూర్చొద్దు అని.
ఇదిగో ఈయన మీకివ్వాల్సిన బాకీ. ఈయన కట్టలేకపోయారు, అందుకే నేనిస్తున్నాను.
హరి ఓం హరి ఓం. ఈరోజు బిచ్చగాడే స్వయంగా భిక్షం ఇవ్వడానికి వచ్చాడు. హరి ఓం.
ఓ బాధల్లో నిన్నే మదిలో తలచితిమోయి, నీ భక్తుల బాధలు తీర్చి బ్రోచితివోయి, నీ మహిమ తెలుపగ సాయి ఎవరి తరమోయి.
సర్కార్, నా ఉద్దేశంలో డబ్బు వస్తున్నప్పుడు దీన్ని తీసుకుంటే ఏమవుతుంది?
కులకర్ణి సర్కార్, ఇతని ఇల్లైతే కాపాడుకున్నాడు, కానీ తెలియదు మీరు మీ ఇంటిని కాపాడుకోగలుగుతారో లేదో అని.
ఈ సాయి ఏ ఉద్దేశంతో ఇలా అంటున్నాడు?
బాయిజామ్మా, ఇంత ఎండలో బయటెందుకు నిలబడ్డావు?
అది నేను నీ దగ్గరకే వస్తున్నాను. కొంచెం అలసటగా అనిపించింది, అందుకే ఇక్కడ నిలబడ్డాను.
బాయిజామ్మా, ఉదయం నువ్వు ద్వారకామాయిని శుభ్రం చేయటానికొచ్చావు, కాసేపటికి అల్పాహారం ఇవ్వటానికి, తర్వాత మధ్యాహ్నం భోజనం ఇవ్వటానికి. ఇన్నిసార్లిక్కడికి ఏదైనా ప్రత్యేక కారణంతో వస్తున్నావా?
ఎందుకు పదే పదే కలవడానికి రాకూడదా?
కాని మధ్యాహ్నం భోజనమిచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళటానికి బదులు బయటే ఉండిపోయావు.
అది నా కాళ్ళు కొంచెం నొప్పిగా అనిపించాయి, అందుకే అందుకే నేను.
కాళ్లలోనా లేక మనసులోనా బాయిజామ్మా?
మనసు బాధపడకూడదా? ఎప్పుడైతే ఆ ఇటుకలో పగులు వచ్చిందో అప్పటినుంచి నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ఎటనే వెళ్ళిపోతావేమో భయం పట్టుకుంది నాకు. అందుకే నిన్ను కనిపెట్టుకుంటున్నాను సాయి. నువ్వు బైరాగివి సాయి, మేము కాదు. మేమైతే మామూలు మనుషులం, బంధాల్ని ఏర్పరచుకుంటాం, మనుషుల మీద ప్రేమ పెంచుకుంటాం. ఆ తర్వాత వాళ్ళని ఎక్కడికి వెళ్ళనివ్వం మేము.
బాయిజామ్మా, ఒకవేళ నువ్వు బంధాలని ఏర్పరచుకుంటే, వాళ్లపైన ప్రేమ పెంచుకుంటే నీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పు, నేనెప్పుడైనా నిన్ను వదిలిపెట్టి వెళ్ళగలనా? అయినా ఎక్కడికెళ్తాను బాయిజామ్మా? నువ్వు బాధపడ్డం నేను చూడలేను.
నిజమా?
ఆ, నేను సదా మీతోనే ఉంటాను.
నువ్వు నాకు మాటిచ్చావు సాయి. మాట తప్పావనుకో ఇక జీవితాంతం నీతో మాట్లాడను.
ఆ పరిస్థితి రానివ్వనులే బాయిజామ్మా. నీకు ఇచ్చిన మాట తప్పటమా? ఇది నా వల్ల కాని పని. అలాగే నువ్వు నాతో మాట్లాడకపోవటం అది నీ వల్ల కాని పని.
తాత్యా.
ఏమైంది తాత్యాకి?